ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మాతృమూర్తి vakula matha గురించి తెలుసుకుందాం. vakula matha స్వామి వెంకటేశ్వర స్వామి మాతృమూర్తిగా కలియుగంలో అవతరించినారు. వెంకటేశ్వర స్వామి వారికి జరిగే ప్రతి పూజా కార్యక్రమంలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి మాతృమూర్తి vakula matha ఏ అలంకరణకు ఆదేశిస్తారు. స్వామివారిచ్చిన అమ్మవారిచ్చిన ఆజ్ఞ ప్రకారమే అలంకరణ జరగడం జరుగుతుంది. స్వామివారికి శ్రీవారికి జరిగే ప్రతి అలంకరణలోనూ కూడా వెంకటేశ్వర స్వామి మాతృమూర్తి ఈ వారే స్వయంగా స్వామివారి అలంకరణ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్వామివారికి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా మరీ ముఖ్యంగా వారి కోరికలు నెరవేర్చడం కాకుండా స్వామివారికి దర్శించే ప్రతి ఒక్క భక్తుడికి కూడా అన్నం అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క భక్తుడు కూడా అన్నం కడుపు నిండా తినాలనే సంకల్పంతో ఆనాడే vakula matha స్వామి ఉచిత అన్నదాన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆనాడు vakula matha అమ్మవారు శ్రీవారి భక్తుల కోసం ఏర్పరిచిన అన్నదాన నేడు ఈ ఎంతో పవిత్ర జల్లి రోజుకు లక్షలాది మందిగా భోజనం చేస్తున్నారంటే స్వామివారికి వచ్చే భక్తుల పట్ల vakula matha అమ్మవారికి ఎంత ప్రేమ కలదో చెప్పవచ్చును. ఆనాడు vakula matha అమ్మవారు శ్రీ శ్రీరాముడికి శబరిగా అమ్మ అమ్మవారిగా ఉన్నారు. శ్రీకృష్ణుడికి యశోదగా అమ్మవారు ఉన్నారు. నేడు వెంకటేశ్వర స్వామి వారికి vakula mathaగా ఉన్నారు. స్వామివారు vakula matha స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామి గు గుడిలోనే ఉంటూ స్వామివారికి పెట్టే ప్రతి ఒక్క అన్న ప్రసాదంలో కానీ, స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కానీ ఫస్ట్ ఆమె రుచి చూసిన తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం కానీ అన్నదానం కానీ సమర్పించడం జరుగుతుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయంటే స్వామివారికి ఒక బిడ్డకు తల్లి ప్రేమ ఎలా చూపిస్తుందో అలాగే శ్రీవారి పట్ల కూడా vakula matha స్వామివారు అలాగే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారు. అదేవిధంగా స్వామివారికి అక్కడికి వచ్చే భక్తులకు శ్రీవారితో పాటు కూడా vakula matha అమ్మవారు కూడా అనేక వరాలు జల్లు కురిపించటము, వారి కష్టాలను తొలగించటంలో కూడా తోడ్పడటమే కాకుండా స్వామివారికి ఏర్పాటు చేసే ప్రతి అలంకరణలు కూడా తోడ్పాటు ఉండటం కాకుండా భక్తులకు రాకపోకలందు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసే విధంగా కూడా శ్రీ vakula matha అమ్మవారు కూడా చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చును.
వకుళమాత అమ్మవారు వెంకటేశ్వర స్వామి మాతృమూర్తిగా ఉన్నారు. ఈ వకుళమాత అమ్మవారికి వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఉండటం జరుగుతుంది, గర్భగుడిలోనే. ఫస్ట్ వకుళమాత అమ్మవారిని దర్శించిన తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలని కూడా వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ ఉంది. అందుప్రకారమే మనం ఫస్ట్ ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా వకుళమాతను దర్శించిన తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడం జరుగుతుంది. వకుళమాత ఆలయం కూడా ఒకనాడు వెంకటే తిరుమలకు వెళ్ళే దారిలోనే ఉందని చెప్పొచ్చు. ఉకలాపురంలోనే వకుళమాత అమ్మవారి ఆలయం ఉంది. వకుళమాత అమ్మవారి ఆలయాన్ని కొంతమంది దురకందారులు కొన్ని దశాబ్దాల క్రితం ఆ కొండను ఆక్రమించుకొని మైనింగ్ మాఫియా వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా ఆ కొండ మళ్ళీ స్వామివారి గుడిని పునరుజ్జీవించాలని, స్వామి అమ్మవారికి కూడా దీప దీప నైవేద్యం సమర్పించాలని కూడా ఉద్దేశంతో ఆనాడు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేసిన భానుప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులను ప్రవేశపెట్టి అమ్మవారి ఆలయానికి వకుళమాత ఆలయం పునరుజ్జీవనం కోసం అనేక నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఆ సమయంలో కొన్ని భేదాలు వచ్చినప్పటికీ, కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కూడా స్వామివారి ఎలాంటి ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆనాటి ఉన్న బోర్డు మెంబర్లను, ఆనాటి ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి భానుప్రకాష్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారులను, ఎండోమెంట్ అధికారులను కూడా ఒప్పించి స్వామివారికి గుడిని కూడా కాపాడటం జరిగింది. అంతేకాకుండా మైనింగ్ మాఫియాపై కూడా దశాబ్దాల పాటు కోర్టులోని ఫైట్ చేసి స్వామివారి గుడిని, కొండను కూడా స్వా అమ్మవారికి దక్కే విధంగా చేయటంలో కూడా భానుప్రకాష్ రెడ్డి కృషి అనలేదని చెప్పవచ్చును. అంతేకాకుండా భానుప్రకాష్ రెడ్డి ఆనాడు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేసిన కాలంలో టీటీడీ బోర్డు మెంబర్గా బాధ్యత స్వీకరించేటప్పుడు తొలిసారిగానే అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర తలనీలాలు సమర్పించి అమ్మవారి దగ్గర నిద్ర చేసి తదనంతరము వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని శ్రీవారి టీటీడీ బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేశారంటే వకుళమాత పైన భానుప్రకాష్ రెడ్డి గారికి ఉన్న భక్తి ఏమిటో మనకు అర్థమవుతుంది. వకుళమాత అమ్మవారు ఉకలాపురంలో ఉన్నారు. ఆ ఉకలాపురంలోని వకుళమాత అమ్మవారి దేవాలయాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆనాటి చిత్తూరు జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్వామివారి గుడిని కూడా అమ్మవారి గుడిని పునరుజ్జీవనం చేయడం జరిగింది. కొండను కూడా కాపాడటం జరిగింది. మైనింగ్ మాఫియా నుంచి కూడా కొండను కాపాడి వకుళమాత అమ్మవారిని పునరుజ్జీవనం చేసి ధూపదీపాల నైవేద్యాలు కూడా ప్రసాదించడం జరిగింది. మరియు ముఖ్య విశేషం ఏంటంటే ఉకలాపురంలోని వెంకటేశ్వర స్వామి వకుళమాత అమ్మవారికి పుట్టిన ప్రతి ఒక్క బాలుడికి కానీ బాలికకి కానీ పుట్టిన పిల్లకు అన్నప్రసన్నం చేయటం కానీ పేర్లు నామకరణం చేయటం కానీ జరిగాయని చెప్పవచ్చు. అంతేకాకుండా పిల్లలు లేని దంపతులు కానీ ఆరోగ్యం బాగులేని దంపతులు కానీ ఆ ఉకలాపురాన్ని దర్శించుకొని అక్కడ నిద్ర చేస్తే స్వామి అమ్మవారి మహిమల వల్ల సంతాన ప్రాప్తి జరుగుతుందని, అంతేకా ఆరోగ్యం బాగులేని వారికి ఆరోగ్యము కూడా మంచి ఆరోగ్యం ప్రసాదించడం జరుగుతుందని కూడా మనకి చరిత్ర చెబుతుంది.
అందుకని అనే అక్క అనేక మంది వేలాది మంది వారు భక్తులు, సంతానం లేని భక్తులు అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర నిద్ర చేస్తే ఎన్ని వెంటనే సంతానం ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్పవచ్చును. ఆరోగ్యం బాగులేని భక్తులు కూడా, దీర్ఘకాలిక వ్యాధులు బాధపడే భక్తులు కూడా ఆ అమ్మవారిని దర్శించుకుంటే వెంటనే మంచి ఆయుర్వేదాలు ప్రసాదిస్తుందని కూడా చెప్పవచ్చును. వకుళమాత ఆలయమును ఒకసారి దర్శించుకుంటే చాలు జన్మ ధన్యమవుతుందని కూడా చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. వకుళమాత ఆలయం మనకు వచ్చే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండి తదనంతరము అమ్మవారి ప్రసాదం కూడా అన్నప్రసాదం కూడా స్వీకరించడం జరుగుతుంది. నేను వెంటనే తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి అమ్మగా ఉన్న వకుళమాత ను దర్శించుకుంటే, శ్రీవారిని దర్శించుకుంటే కూడా కంటే కూడా ఎక్కువ పుణ్యం వస్తుందని కూడా భక్తుల నమ్మకము. సాక్షాత్తు శ్రీవారి వెంకటేశ్వర స్వామి చెప్పినారు, నాకంటే కూడా ముందు మా అమ్మ అమ్మను దర్శించుకొని వస్తేనే నేను వాళ్ళని కరుణిస్తానని చెప్పినారంటే వెంకటేశ్వర స్వామి వారికి అమ్మ పైన ఉన్న నమ్మకము, అమ్మ పైన ఉన్న గౌరవము, అమ్మ పైన ఉన్న బాధ్యత, భక్తి ఏమిటో మనకు అర్థమవుతుంది. శ్రీ వకుళమాత అమ్మవారు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చే ప్రతి ఒక్క భక్తులను కూడా ఆశీర్వదించి వాళ్ళ కష్టాలు విని వాళ్ళ బాధలను తీర్చడంలో కూడా వకుళమాత అమ్మవారు కూడా ఎప్పుడు ముందుంటున్నారని చెప్పవచ్చును. వకుళమాత అమ్మవారు స్వామివారికి సంబంధించిన ప్రతి ఒక్క నైవేద్యంలో కూడా రుచి చూసిన తర్వాతనే స్వామివారికి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అన్నప్రసాదాలు అన్నిటిని కూడా కూడా స్వా వకుళమాత అమ్మవారు కూడా రుచి చూసిన తర్వాతనే ఆ భక్తులకు ప్రసాదించడం జరుగుతుంది. అంటే భక్తుల పట్ల, శ్రీవారి భక్తుల పట్ల వకుళమాత అమ్మవారు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో మనకు అర్థమవుతుంది. ఓం నమో వెంకటేశాయ. అదేవిధంగా శ్రీ వెంకటే ప్రతి ఒక్క భక్తుడు కూడా తిరుమలకి వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడు కూడా వకుళమాత ఆలయంలో, ఉకులాపురంలో ఉన్న వకుళమాత ఆలయం దర్శించుకొని అమ్మవారి అమ్మవారి కృపను పొందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓ నమో వెంకటేశాయ, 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 ఓ నమో వెంకటేశాయ.